ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనము, ఆ దర్శన ఫలాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 12 జ్యోతిర్లింగాలను చూసినా, తాకినా, పూజించినా, తలచినా కూడా మానవులు ఇహపర సుఖాలను పొందుతారు. 1. సౌరాష్ట్ర దేశంలో చంద్రనిర్మితమైన ఆ పేరుతోనే అలరారుతున్న కుండంలో స్నానం చేసి అక్కడ సోమనాథ జ్యోతిర్లింగాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వాళ్ళు కుష్ఠ అపస్మారక క్షయాది రోగ విముక్తులై ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. 2. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లికార్జున నామముతో వెలసిన శివుడి జ్యోతిర్లింగారాధన వలన సర్వవిధ దరిద్రాలు సమసిపోయి సకల శుభాలు ఏర్పడి అనంతరము మోక్షపదం కలుగుతుంది. 3. ఉజ్జయిని మహాకాల నామకమైన జ్యోతిర్లింగార్చన వలన భయరాహిత్యము, విద్యాపాటవము, భోగభాగ్యాలు సమకూరి అన్నింటా విజయం ప్రాప్తి. 4. అమరేశ్వర పరమేశ్వర ఓంకారేశ్వరాది సార్థక నామధేయాలతో ఓంకారేశ్వరంలో వెలసిన శివుడి జ్యోతిర్లింగాన్ని పూజించడం వలన ఇహపరాలు రెండింటా కృతార్థత లభిస్తుంది. 5. శ్రీహరి యొక్క రెండు అంశములైన నరనారాయణుల ప్రార్థనతో ఆవిర్భవించిన జ్యోతిర్లింగము హిమవత్ పర్వతం మీద ఉన్నది. కేదారేశ్వరుడిగా పేరు వహించిన కేదారేశ్వరుడి లింగారాధన సర్వాభీష్టాలను నెరవేరుస్తుంది. ఇక్కడి రేతఃకుండంలోని నీళ్లతో 3 సార్లు ఆచమనం చేసిన వారికి ముక్తికి చేరువ మార్గమని ముని వాక్యము. 6. ఢాకిని అనే ప్రదేశంలో ఉన్న జ్యోతిర్లింగం పేరు భీమశంకర లింగము. ప్రాణావసానుడై ఉన్న భక్తుడి రక్షణార్థమై వెలసిన ఈ లింగారాధన వలన అన్ని విధాల భయాలు అంతరించి శత్రుజయము కలుగుతుంది. అకాల మృత్యువులు తప్పిపోతాయి. 7. సర్వ ప్రపంచం చేత సేవించబడుతున్న విశ్వేశ్వరలింగం కాశీలో ఉంది. ఈ పుణ్యక్షేత్ర దర్శనం మాత్రం చేతనే సమస్తమైన కర్మబంధాల నుంచి విముక్తులవుతారు. ఇక్కడ కొన్నాళ్ళు నివసించిన లేదా కాలవశాన ఇక్కడనే దేహం చాలించిన వాళ్ళు మోక్షాన్నే పొందుతారని పురాణవచనము. 8. మహారాష్ట్ర నాసిక్లో ఉన్న జ్యోతిర్లింగం పేరు త్రయంబకేశ్వర లింగము. దీని ఆరాధన వలన అన్ని కోరికలు తీరుతాయి, అపవాదులు నశిస్తాయి. 9. చితాభూమిలో ఉన్న జ్యోతిర్లింగము వైద్యనాథుడు. ఈ లింగారాధన వలన భుక్తి ముక్తులే కాకుండా అనేక విధాలైన వ్యాధులు హరించబడతాయని ప్రతీతి. 10. నాగేశ్వర జ్యోతిర్లింగము. ఈ లింగ దర్శనము అర్చనాదుల వలన సమస్తమైన భవభయాలే కాకుండా మహాపాతక ఉపపాతకాలు కూడా నశించిపోతాయి. 11. శ్రీరాముని కోరిక మేరకు రామేశ్వరంలో జ్యోతిర్లింగంగా వెలసిన శివుడు రామేశ్వరుడనే పేరుతోనే విరాజిల్లుతున్నాడు. కాశీలోని గంగాజలాన్ని తెచ్చి ఇక్కడ లింగానికి అభిషేకం చేసిన వాళ్ళు జీవన్ముక్తులవుతారని ప్రఖ్యాతి. 12. ఘృష్ణేశ్వరుడు. శివాలయం అనే కొలనులో భక్త రక్షణార్థమై ప్రభవించిన ఈ స్వయంభూలింగము భక్తుల ఇహపర భోగాలను అందజేస్తుంది అని ప్రతీతి. ఓం నమః శివాయ.